నటసింహం నందమూరి బాలకృష్ణ ప్రస్తుతం తెలుగు సినిమా పరిశ్రమలో సీనియర్ స్టార్ హీరోలో ఒకరు కెరియర్ను కొనసాగిస్తున్న విషయం మనందరికీ విదితమే. ఇకపోతే ఓవైపు స్టార్ హీరోగా కెరియర్ను కొనసాగిస్తూ మరోవైపు రాజకీయాల్లో కూడా ఫుల్ జోషులో దూసుకెళ్ళిపోతున్న విషయం మనందరికీ విదితమే. బాలకృష్ణ రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో మొదటిసారి హిందూపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశారు. ఇక మొదటిసారి బాలకృష్ణ అద్భుతమైన విజయాన్ని అందుకున్నాడు. ఇక రెండోసారి తెలుగుదేశం పార్టీకి పెద్దగా వేవ్ లేకపోయినా కూడా హిందూపురం నుండి రెండోసారి పోటీ చేసి మరి విజయాన్ని అందుకున్నాడు. ఇకపోతే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మూడోసారి బాలయ్య హిందూపురం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసి మూడోసారి కూడా ఈ ప్రాంతం నుండి గెలుపొందారు. ఇలా మూడు సార్లు ఈయన ఎమ్మెల్యేగా గెలుపొందడంతో టాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించిన పలువురు దర్శకులు బాలయ్యను స్వయంగా కలిసి అభినందిస్తున్న విజువల్స్ నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇకపోతే తాజాగా తెలుగు సినిమా పరిశ్రమలో మంచి గుర్తింపు కలిగిన దర్శకులు అయినటువంటి గోపీచంద్ మలినేని, అనిల్ రావిపూడి, బాబీ స్వయంగా నరసింహం నందమూరి బాలకృష్ణను కలిసి అభినందనలు తెలిపారు. ఇక ప్రస్తుతం అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో ఫుల్లుగా వైరల్ అవుతూ ఉన్నాయి. ఇదిలా ఉంటే బాలకృష్ణ గతంలో గోపీచంద్ మలినేని దర్శకత్వంలో రూపొందిన వీరసింహారెడ్డి, అనిల్ రావిపూడి దర్శకత్వంలో రూపొందిన భగవంత్ కేసరి సినిమాలో హీరోగా నటించాడు. ఇక ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో రూపొందుతున్న సినిమాలో హీరోగా నటిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీ నుండి విడుదల చేసిన టీజర్ కూడా చాలా అద్భుతంగా ఉందనే చెప్పాలి. ఇక జూన్ పదిన బాలయ్యబాబు బర్త్డే సందర్భంగా టైటిల్ టీజర్ను కూడా వదలబోతుంది చిత్రబృందం. అయితే ఇప్పుడు ఈ యొక్క ముగ్గురు దర్శకులు బాలయ్యను కలిసిన విజువల్స్, ఫోటోలు మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.